రాజకీయ నాయకులు మీరు మారేదెప్పుడు? చెప్పేదొకటి చేసేదొకటి. జర్నలిస్టులకు చుక్కలు చూపిస్తున్న వైనం ప్రశ్నార్థకమేనా? పరువు నిలబెట్టుకుంటారా? గత రెండు రోజులుగా జర్నలిస్టులు సమస్యలపై దీక్షలు చేస్తున్నా పట్టించుకోని పరిస్థితి. సంఘీభావం తెలిపిన రాజనాల.
ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఈరోజు జర్నలిస్టులకు సరైన సమయంలో అందకపోవడానికి, వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ రాకపోవడానికి ముఖ్య కారణం అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే నన్నపనేని నరేంద్ర అని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. కొంతమంది దగ్గర డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇల్లు ఇస్తానమని చెప్పి డబ్బులు వసూలు చేసిండ్రు. మరి కొంతమంది నాయకుడు, ఈ ఎమ్మెల్యే కూడా చాలా మందికి పార్టీ జాయిన్ అయిన వాళ్లకు నువ్వు పార్టీ జాయిన్ కానీ ఇక్కడ ఉన్న డబుల్ రూమ్ ఇల్లు ఇస్తాను అట్లా మోసం చేసిండు. ఎలక్షన్లో బ్యాలెన్స్ గా ఉంటే నాకు జర్నలిస్టులు చేస్తారు, ఇటు ఎవరైతే లబ్ధికి ఆశ పెట్టిన వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేస్తారని ఆ ఒక్క అబద్ధాల మాటలతోని, ఆ మోసపూరిన కథలతోని ఇలా జర్నలిస్ట్కి ఇల్లు డబుల్ బెడ్రూమ్ లేకపోవడానికి ముఖ్య కారణం ఆయనే. అయినప్పటికీ తూర్పు నియోజకవర్గంలో గత నలభై సంవత్సరాల నుంచి ఏ నాయకుడు పాలించినా, అంటే దొన్నపూడి రమేష్ బాబు గారు ఉన్నప్పుడు, ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు వరకు, దాని తర్వాత నుంచి ఇప్పటి వరకు వచ్చిన నాయకుడు ఎవరు కూడా తూర్పు అభివృద్ధిలో కానీ, తూర్పు జర్నలిస్టుల విషయంలో కానీ, ఇంకా ఏ విషయంలో కూడా వారు ఎటువంటి ఇంట్రెస్ట్ శ్రద్ధ చూపడం లేదని మాత్రం ఇది ఖచ్చితంగా చెప్పగలను నేను. దయచేసి నేను ఒకటే కోరుతున్నా, ఇప్పుడు అధికార పార్టీ ఎమ్మెల్యే గారిని కానీ, ప్రతిపక్షంలో ఉన్న నాయకులు కానీ, మీరు గతంలో చేసిన తప్పులు చేయకుండా ఇప్పటికన్నా కొంచెం ఆలోచన చేసి, ఈనాడు విలేకరులు అనేవారు, జర్నలిస్ట్ అనేవారు ఇలా ప్రతి నాయకునికి వెన్నుముక కనుక దయచేసి నేను కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసేది, గతంలో ఏదైతే ఎవరికైతే ఇల్లు అని ప్రారంభించి శిలాఫలకాలు చేసారో వాళ్ళకే కేటాయించాలని నేను మనస్ఫూర్తిగా వారిని కోరుతున్నాను, డిమాండ్ చేస్తున్నాను. లేని పక్షాల్లో కూడా నేను పార్టీని పక్కకు పెట్టి వీళ్ళకు గురించి ఆందోళన చేయడం విషయంలో వెనుకబోనని హెచ్చరిస్తున్నాను.